ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా, ఏ reels లో చూసినా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న వీడియో ఇదేనండి. గ్లాస్ వాటర్ తీసుకుని దాని కింద లైట్ పెట్టేసి ఇలా పైనుంచి పసుపు వేయడం అనేది క్యాప్చర్ చేసిన వీడియో బాగా ఫుల్గా ట్రెండ్ అయిపోతుంది. వీడియో ఏదైనా ట్రెండింగ్లో ఉంది అంటే అది చేయకుండా ఉండలేము. నా మనసు అయితే అస్సలు ఆగదు. అలా అని అన్ని వీడియోస్ చేయము. మనం ఏదైతే చేయగలమో ట్రెండింగ్లో ఉన్నది అది మాత్రమే చేయడానికి ట్రై చేస్తాను. ఏముందిలే, గ్లాస్లో పసుపు వేసి వీడియో తీయడమే కదా, చాలా ఈజీ అని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ అసలు సెల్ఫ్గా వీడియో తీసుకోవడానికి ట్రై చేశానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో నేను 2 టైమ్స్ అయితే ట్రై చేశాను నేనే వీడియో తీసుకుంటూ చేయడానికి. బట్ ఆ మ్యాజిక్ అనేది కవర్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఆయన ఇలా ట్రై చేద్దాము అని చెప్పారు. కానీ ఈ ప్రాసెస్ ఆఫ్ వీడియో అయితే ట్రెండింగ్ లో ఉన్నది కాదు. దీని కింద ఖచ్చితంగా ఫోన్ కెమెరా ఉండాలని చెప్పేసి ఇది కూడా నో చెప్పాను అనమాట. ఫైనల్ గా ఆ వీడియో కూడా తీసానండి. ఈ వీడియో కంటే ముందే ఆ వీడియో కూడా వదిలాను. 4 or 5 times try చేసిన తర్వాత ఎగ్జాక్ట్ గా నేను అనుకున్న వీడియో అయితే వచ్చేసింది. మీకు ఏ వీడియో నచ్చిందో కమెంట్ చేయండి. If you like my video, please do subscribe.